రచన పేరు 9 రోజులు. రచయిత పుట్టగంటి గోపీకృష్ణ గారు. జరిగిన కథ: సీఎం కొడుకైన సంజయ్ తన పుట్టినరోజుని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటాడు. ఆ పుట్టినరోజుకి ఫేమస్ హీరోయిన్ అయిన మాయని గెస్ట్గా ఇన్వైట్ చేస్తాడు. TV10 స్టూడియోలో అనిత యాంకర్గా వర్క్ చేస్తుంటుంది. ఒకరోజు మాయని అనిత ఇంటర్వ్యూ చేస్తుంది. సంజయ్ ధనుంజయ్ అనే రిపోర్టర్ని కలవటానికి ధనుంజయ్ ఫ్లాట్కి వెళ్తాడు. అనుకోకుండా ధనుంజయ్ ఫ్లాట్ పక్కనే ఉంటున్న మాయ, సంజయ్ ఎదురవుతారు. సంజయ్ని మాయ తన రూమ్కి ఇన్వైట్ చేస్తుంది. వెళ్ళాక సంజయ్ తను మిస్బిహేవియర్ చేయటం వలన మాయ తనని కోప్పడుతుంది. సంజయ్ కోపంతో బయటికి వచ్చేస్తాడు. అనుకోకుండా ఆ నెక్స్ట్ డేనే మాయ హత్యకు గురవుతుంది. ఆ తరువాత ఒక పని చెయ్యవయ్యా సత్యం, ఇప్పుడు పోలీసులు వస్తారు కదా, వాళ్ళని అడుగు షూటింగ్ చూడాలనుందని. నన్ను కాల్చి పారేసి నీకు చూపిస్తారు షూటింగ్. ఈ బాధంతా తనకు చుట్టుకుంటుందన్న కోపంతో ఉన్న జగన్నాథం వ్యంగ్యంగా అన్నాడు. అయ్యో, నేను అనేది ఆ షూటింగ్ గురించి కాదు సార్, సినిమా షూటింగ్ గురించి. నన్ను తీసుకెళ్తుందేమో, మిమ్మల్ని కూడా పిలుద్దామనుకున్నాను సిన్సియర్గా చెప్పాడు సత్యం. టపటపా తలకొట్టుకుంటున్న జగన్నాథాన్ని ఆపి, ముందు మీరు పోలీసులను పిలవండి. గది లోపల బయట ఏ వస్తువుని అంటుకోకండి, కదిలించకండి. పోలీసులు వచ్చే వరకు ఎవరినీ ఫ్లాట్లోకి వెళ్ళనివ్వకండి అనుభవంతో జరగాల్సింది చెప్పాడు ధనుంజయ్. జగన్నాథం గారు గావుకేక పెట్టాడు సత్యం. పోలీసులు వస్తారు, వారితో పాటు పేపర్ వాళ్ళు, టీవీల వాళ్ళు అందరూ వస్తారు. నేను వెళ్ళి మిగిలిన ఫ్లాట్స్లో వాళ్ళందరినీ తయారై ఫ్రెష్గా ఉండమని చెప్తాను. నే వచ్చాక మీరు వెళ్దురు గాని తయారవటానికి చెప్తూనే లిఫ్ట్ వైపు పరిగెత్తాడు. తరువాత జగన్నాథం సెల్ ఫోన్ నుండి పోలీసులకు వివరిస్తున్నాడు. సమయం చూసి ధనుంజయ్ తన ఫ్లాట్లోకి నడిచాడు. ధనుంజయ్ గబగబా సెల్ తీసి TV10 number press చేశాడు. తను పనిచేస్తున్న news paper, TV10 news channel ఒకే మేనేజ్మెంట్ కింద పనిచేస్తున్నాయి. అందుకే ఇలాంటి న్యూస్ ఏదన్నా దొరికితే న్యూస్ పేపర్ జర్నలిస్టులు కూడా టీవీకే ఇన్ఫార్మ్ చేస్తారు. న్యూస్ పేపర్లో ఈ న్యూస్ కవర్ చేయడానికి అర్ధరాత్రి దాకా టైం ఉంది. టీవీ ఛానల్స్ మధ్య నడుస్తున్న పోటీలో ప్రతి సెకను విలువైనదే. అందుకే ముందు TV10కి డయల్ చేశాడు. అవతల ఫోన్ ఎత్తగానే సిస్టమేటిక్గా తను తన డిజిగ్నేషన్ ఏమిటో, ఎక్కడ పనిచేస్తున్నాడో చెప్పి జరిగిన విషయం మొత్తం వివరించాడు. ఒక్క నిమిషం ధనుంజయ్ చెప్తున్న వివరాలు వింటూనే ఇన్కమింగ్ నెంబర్ పెద్ద పెద్ద అక్షరాలతో ఒక పేపర్ మీద రాసి కింద అతని పేరు, న్యూస్ పేపర్ పేరు రాసి వెరిఫై అని పక్క వ్యక్తికి అందించింది కాల్ రిసీవ్ చేసుకున్న వ్యక్తి. 30 సెకండ్లలో తమకు వచ్చిన కాల్ నిజమే అని నిర్ధారించుకున్న TV10 team మరో 3 నిమిషాల లోపే ధనుంజయ్ ఇచ్చిన అడ్రస్ వైపు దూసుకుపోయారు.
తరువాత ఏసీపీ విజయ్ అచ్చు సినిమాల్లో పోలీసు వేషాలు వేసే హీరోలాగా ఉంటాడు. పొడవుగా, దృఢంగా, తెలివితేటలు ప్రతిఫలించే కళ్ళతో చూడగానే గౌరవం కలిగించేలా ఉంటాడు. అతనికి చిన్నప్పటి నుంచి పోలీసు కావాలని కోరిక. ఆ కోరిక తీర్చుకోగలిగే తెలివితేటలు అతనికి ఉండటం అదృష్టమో అనువంశికమో కానీ కృషి, పట్టుదల మాత్రం అతని స్వంతం. ఐఏఎస్ అయ్యే అవకాశం ఉన్నా అతను మాత్రం కోరి ఈ వృత్తిలోకే వచ్చాడు. పోలీస్ డిపార్ట్మెంట్లో మంచిగా ఉంటే మన్నలేమని మభ్యపెట్టుకొని రోజులు ఈడుస్తున్న కుహానా అధికారులలాగా విజయ్ తన నిజాయితీని, నిబద్ధతని కోల్పోలేదు. అతని సహజ గుణాలేమీ పోలీస్ డిపార్ట్మెంట్ వలన మారలేదు. నేర పరిశోధన అంటే నేరస్తులను కొట్టి ఒప్పించడమని అతను నమ్మడు. నేరస్తులను చూస్తే అతనికి కోపం రాదు, జాలి కలుగుతుంది. ఎప్పుడూ ప్రశాంతంగా కల్మషం లేకుండా నవ్వే విజయ్ లాంటి వాళ్ళు కూడా పోలీసు డిపార్ట్మెంట్లో మనగలటమే ప్రపంచంలో 8వ వింత అని అతని కింద పనిచేసే వాళ్ళు జోకులు వేసుకుంటారని తెలిసినా తెలియనట్లే ఉంటాడు. ప్రస్తుతం విజయ్ తదేక దీక్షతో హత్యా స్థలాన్ని పరీక్షిస్తున్నాడు. కారిడార్లో society president Jagannatham, secretary Satyam, ఇంకా కొంతమంది కమిటీ మెంబర్లు గుమికూడి ఉన్నారు. ఇంటి పక్క జరుగుతున్న గోల కాబట్టి ధనుంజయ్ కూడా ఉన్నాడు. ఇంకా కొంతమంది కూడా వచ్చేవారే కానీ పోలీసులు అనుమతించకపోవటంతో రాలేకపోయారు. లోపల ఆమె శరీరాన్ని కానీ వస్తువులను కానీ ఎవరన్నా కదిలించారా? జనాంతికంగా అడిగాడు విజయ్. లేదు సమాధానం చెప్పాడు జగన్నాథం. మొదటగా ఈ హత్య జరిగినట్లు ఎవరు చూశారు? ప్రకాష్ ముందుకు వచ్చాడు. నేనే సార్. ఈరోజు మేడం గారికి షూటింగ్ ఉంది. నిన్ననే ఫోన్ చేసి చెప్పాను. ఈరోజు ఉదయం 8 గంటలకు వచ్చి పికప్ చేసుకుంటానని చెప్పాను. సరేనన్నారు. ఉదయాన్నే రిమైండ్ చేద్దాం అనుకున్నాను, కానీ నిద్రపోతూ ఉంటారేమోలే అని చెయ్యలేదు. ఉదయం 8 గంటలకి ఫ్లాట్ దగ్గరకు వచ్చాను. 2-3 సార్లు బెల్ కొట్టినా రెస్పాన్స్ లేదు. క్యాజువల్గా హ్యాండిల్ మీద చెయ్యి వేయగానే డోర్ తెరిచి ఉందని అర్థమైంది. లోపల చూస్తే మిగిలిన ఫ్లాట్స్లో ఎవరు ఉంటారు? ఈ వింగ్లో 3 ఫ్లాట్లున్నాయండి. 314లో ధనుంజయ్ గారు ఉంటారు. 316 ఖాళీగానే ఉంది చెప్పాడు సత్యం. ఇంకేమన్నా చెప్పాల్సింది ఉందా? క్యాజువల్గా అడిగాడు విజయ్. ఎస్ సార్, మాయగారు నన్ను షూటింగ్కి తీసుకెళ్తానన్నారు. ఎప్పుడు తీసుకెళ్తారా అని రోజు ఎదురు చూస్తున్నాను. ఇంతలో ఈ దుర్వార్త సత్యం చెప్తున్నాడు. అయితే? కన్ఫ్యూజ్ అయ్యి అడిగాడు విజయ్. ఏమీ లేదు సార్, ఏమన్నా చెప్పాల్సింది ఉందా అన్నారు కదా, అందుకని నా మనసులో బాధ చెప్పాను. జగన్నాథం వచ్చి సత్యం భుజం మీద చెయ్యి వేసి అవతలకి తీసుకెళ్లాడు. ధనుంజయ్ ఎవరు? అడిగాడు విజయ్. ముందుకొచ్చాడు ధనుంజయ్. రాత్రి ఎవరన్నా అనుమానాస్పద వ్యక్తులు రావటం కానీ, మాయగారి ఫ్లాట్ నుండి ఏదైనా గొడవ పడుతున్నటువంటి శబ్దాలు కానీ వినిపించాయా?
లేదన్నట్లు తల అడ్డంగా ఊపాడు ధనుంజయ్. మీరేం చేస్తుంటారు? తను ఎక్కడ పనిచేసేది చెప్పాడు. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? దానికి కూడా సమాధానం చెప్పాడు ధనుంజయ్. మీరు చెప్పదలుచుకున్నది ఏదన్నా ఉంటే భయపడనవసరం లేదు, చెప్పవచ్చు. అవసరమైతే మీ పేరు బయటకు రాకుండా చూసుకుంటాను అని అన్నాడు విజయ్. దయచేసి మాయా షూటింగ్కి పిలవటం గురించి చెప్పకండి. ధనుంజయ్ కూడా నవ్వేసి ఏమీ లేదన్నట్లు తల అడ్డంగా ఊపాడు. రెస్పాన్స్ ఏమీ రాకపోవడంతో కానిస్టేబుల్ వైపు తిరిగి ధనుంజయ్ గారిని, ప్రకాష్ గారిని కాంటాక్ట్ నెంబర్లు, అడ్రస్లు తీసుకొని ఉంచండి, ఫ్యూచర్లో అవసరం రావచ్చు. సరే సార్, కానిస్టేబుల్ తల ఊపాడు. ఇంతలో ఇంకొక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, ఫోటోగ్రాఫర్, ఫోరెన్సిక్ టీం వచ్చారు సార్ అని చెప్పాడు. ఇక్కడ ఇన్ఛార్జి ఎవరు? ముందుకొచ్చిన ఆఫీసర్ని పక్కకు తీసుకువెళ్ళి లోపల చేయవలసిన పనుల గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. మరలా మొదటి కానిస్టేబుల్ని పిలిచి చనిపోయిన మాయాగారి ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేయండి, నెంబర్లు బహుశా అతని దగ్గర ఉండొచ్చు అని ప్రకాష్ను చూపిస్తూ చెప్పాడు. ఉన్నాయన్నట్లు తల ఊపాడు ప్రకాష్. విజయ్ కిందకు దిగటానికి బయలుదేరాడు. తరువాత ధనుంజయ్ ఇచ్చిన సమాచారంతో మౌర్య అపార్ట్మెంట్స్ దగ్గరకు చేరుకున్న TV10కి అప్పుడే వచ్చి ఆగుతున్న పోలీస్ వాహనాలు కనిపించాయి. పోలీసులు వేరే వారెవరిని, ముఖ్యంగా రిపోర్టర్లని, టీవీ వాళ్ళని పైకి వెళ్ళనివ్వకపోవడంతో టీవీ వాళ్ళు పార్కింగ్ దగ్గరే ఆగిపోయారు. జరుగుతున్న సంఘటనని రిపోర్ట్ చేయడానికి వచ్చిన సంధ్య, కెమెరామ్యాన్ అర్జున్ ఏం చేయాలో పాలుపోక ఒక మూల మిగిలిపోయారు. సంధ్య స్టూడియోకి ఫోన్ చేసింది. అటు నుంచి మార్కండేయులు ఏమి చెయ్యాలో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. ఈ లోపల అర్జున్ 4-5 యాంగిల్స్లో అపార్ట్మెంట్ బిల్డింగ్ని, చుట్టూ మూగిన జనాన్ని కవర్ చేస్తున్నాడు. సంధ్య వచ్చింది. మాయ చనిపోయిన సంగతి బ్రేకింగ్ న్యూస్ కింద 5 నిమిషాల నుంచి వేస్తున్నారట. అది తప్ప ఇంకేమీ వార్త తెలియటం లేదు. తొందరగా ఏదో ఒకటి చేసి వివరాలు రాబట్టాలట. మార్కండేయులు గోల చేస్తున్నాడు. విజువల్స్ సంగతి తరువాత, ముందు తెలిసిన విషయం తెలిసినట్లు ఫోన్ చేసి చెప్పమంటున్నాడు. సరే పదా, అటూ ఇటూ వెళ్ళి ఎవరినన్నా కదిలించు, నేను కవర్ చేస్తాను. ఎవరన్నా తెలిసి తెలియక ఏదన్నా వాగితే అదే వార్త అవుతుంది. అలాగే ట్రై చేశారు కానీ అది వర్కౌట్ కాలేదు. ఎవరికైనా ఏమన్నా తెలిస్తే కదా ఏదన్నా విషయం బయటికి రావటానికి. అదీ కాక ఎటు వెళ్తే అటు అడ్డం పడుతున్న సొసైటీ సెక్రటరీ సత్యం పెద్ద న్యూసెన్స్గా తయారయ్యాడు. చివరికి 5 నిమిషాలు కెమెరా ముందు నిలబెట్టి అతను చెప్పేవన్నీ రికార్డ్ చేశాక వీళ్ళని వదిలి వేరే టీవీ వాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో సెక్యూరిటీ పోస్టు దగ్గర చిద్విలాసంగా కూర్చొని జరుగుతున్న తతంగమంతా గమనిస్తున్న గార్డు కనిపించాడు. అతను చేయాల్సిన పనులన్నీ ప్రస్తుతం పోలీసు వారే చేస్తుంటే అతను ఖాళీగా కూర్చొని ఉన్నాడు.
సంధ్య వెళ్ళి అతన్ని, మాయగారు చనిపోయారు కదా, ఆ హత్య ఎవరు చేసి ఉంటారనుకుంటున్నారు అని అడిగింది. నాకేం తెలుసమ్మా అన్నాడు శంకర్. అంటే నువ్వు ఇక్కడ కాపలా ఉంటావు కదా, ఎవరన్నా అనుమానంగా కనిపిస్తే తెలుస్తుంది కదా అని. అనుమానం వస్తే అప్పుడే పట్టుకుంటాను కదమ్మా, మర్డర్ జరిగేదాకా ఆగి ఇప్పుడెందుకు చెప్తాను? పోనీ మాయగారు ఉండే ఫ్లాట్కి నిన్నటి నుంచి ఎవరెవరు వచ్చారో చెప్పగలవా? వస్తేనే మనిషి పేరు నోట్ చేస్తాము. ఎవరిని అయినా ఫ్లాట్లోని వారిని అనుమతి తీసుకునే లోపలికి పంపిస్తాం. ఎక్కడ నోట్ చేస్తారు? మధ్యలో కల్పించుకొని అడిగాడు అర్జున్. తన చేతిలో ఉన్న రిజిస్టర్ చూపించాడు శంకర్. ఒక్కసారి నిన్నటి పేజీ తీసి చూపించండి. అట్లా చూపించకూడదు సార్. నేను చూడను, కెమెరాకి ఫోజ్ ఇవ్వు చాలు. రిజిస్టర్ తెరిచి పట్టుకొని ఉన్న నిన్ను ఒక షాట్ తీసుకుంటాను. కెమెరా అనగానే శంకర్ రిజిస్టర్ ఓపెన్ చేసి పట్టుకొని ఒక ఫోజ్ ఇచ్చాడు. అర్జున్ మాత్రం క్లోజప్లో తెరిచి ఉన్న రిజిస్టర్ని తన కెమెరాలో బంధించాడు. సంధ్య కెమెరా వైపు తిరిగి, ఇక్కడ వాచ్మెన్ చెప్పిన మాటలనే విన్నారు కదా, ఎవరైనా సరే ఐడెంటిఫై కాకుండా లోపలికి వెళ్ళలేరని, లోపలికి వెళ్ళిన వారి వివరాలు రికార్డ్ అయ్యాయని చెప్తున్నారు. మరి పోలీసులు ఎంత త్వరగా ఈ కేసు మిస్టరీని ఛేదిస్తారో చూడాలి అని తన సొంత కవిత్వం కలిపి వ్యాఖ్యానం చెప్పింది. తరువాత పైనుండి దిగి వస్తున్న విజయ్ వాచ్మెన్ దగ్గర ఆగి ఉన్న టీవీ క్రూను చూసి అటు నడిచాడు. What is happening here? Don't cover without permission సీరియస్గా చెప్పడంతో కెమెరా ఆఫ్ చేశాడు అర్జున్. నువ్వెప్పటి నుంచి ఇక్కడ ఉన్నావు డ్యూటీలో? అడిగాడు విజయ్ వాచ్మెన్ని. నిన్న సాయంత్రం 5 గంటల నుండి ఉన్నానండి. అంతకుముందు ఎవరు ఉన్నారు? నారాయణ అని. మరలా ఎప్పుడొస్తారు అతను? అతను సెలవు పెట్టి తిరుపతి వెళ్ళాడు సార్, 2 రోజులు రాడు అనుమానంగా చూశాడు విజయ్. మొత్తం కుటుంబం అంతా వెళ్ళింది సార్, ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సరే, నీ దృష్టిలో ఎవరన్నా అనుమానంగా కనిపించినా, ఎవరి గురించైనా ఏదైనా చెప్పాలనుకున్నా పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పు. సరే సార్. కానిస్టేబుల్ ఆ రిజిస్టర్ సీజ్ చేయండి అని చెప్పి ముందుకు నడిచాడు. అప్పటికల్లా అన్ని టీవీ ఛానల్స్కి సంబంధించిన సిబ్బంది అక్కడికి చేరుకుంటున్నారు. తరువాత రవివర్మకి ఎవరో ఫోన్ చేసి చెప్పారు, ఒక్కసారి టీవీ పెట్టి చూడమని. అన్ని న్యూస్ ఛానల్స్లో మాయ మరణం గురించే న్యూస్ వస్తుంది. ఆసక్తిగా చూశాడు, కానీ పెద్దగా వివరాలేమీ లేవు. 4-5 రోజుల క్రితం సంజయ్ బర్త్డే పార్టీలో కనిపించిన మాయమొహమే గుర్తుకు వస్తుంది. ఎంత అందం, ఎంత గ్రేస్, అదంతా ఇప్పుడు ఏమయ్యింది? స్ట్రెచర్ మీద మాయ బాడీని అంబులెన్స్లోకి చేరుస్తుంటే తీసిన షాట్ ఒక ఛానల్లో వస్తుంది. ఆ మొహానికి ఈ మొహానికి ఎంత తేడా! ఇంతలో మరొక ఫ్రెండ్ ఫోన్ చేశాడు. రవి, టీవీ చూస్తున్నావా? అదే చూస్తున్నాను. ఎవరు చేసి ఉండవచ్చు, ఏమన్నా ఐడియా ఉందా? నాకెలా తెలుస్తుంది?
హోమ్ మినిస్టర్ కొడుకు మాట్లాడవలసిన మాటలేనా ఇవి? అన్నట్లు నిన్న సంజయ్ మాయ రూమ్కి వెళ్ళాడంట. So what? ఇంకా అర్థం కాలేదా? మాయ చనిపోవటానికి ముందు అక్కడికి వెళ్ళింది సంజయ్. దీనిని బట్టి నీకేం అర్థమవుతుంది? పుకార్లు ఇలానే పుడతాయి. సంజయ్ నిన్న మాయని కలిసినంత మాత్రాన ఇలాంటి పని చేసి ఉంటాడంటే నేనైతే నమ్మను. నువ్వు కూడా ఇలాంటి పుకార్లు స్ప్రెడ్ చేయొద్దు. ఫోన్ పెట్టేసి ఛ అనుకున్నాడు రవివర్మ. నిన్న మాయ ఎంతమందిని కలిసిందో, ఎవరు చంపారో ఇప్పుడు అవన్నీ మరుగున పడి సంజయ్ని టార్గెట్ చేయటం మొదలవుతుంది. సంజయ్కి తనకి భేదాభిప్రాయాలున్నా అతనిలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కుపోవటం బాధాకరం. సెలబ్రిటీలకి సంతానంగా పుట్టడం వలన ఎన్ని ఉపయోగాలున్నాయో ఇలాంటప్పుడు మీడియా కళ్ళు కూడా వారి మీదే ఉంటాయి. చాలాసేపు దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు రవివర్మ. ట్రైన్ దిగిన నారాయణ కుటుంబ సమేతంగా సిటీ బస్ ఎక్కి అలిపిరి చేరుకున్నాడు. అక్కడ తన సామానంతా డిపాజిట్ చేస్తే నడిచి పైకి వెళ్లే సమయానికి దేవస్థానం సామాను ఉచితంగా పైకి చేరుస్తుంది. ఆ పని ముగించుకొని మెట్లదారి వైపు నడవబోతున్న నారాయణకి రోడ్డు పక్కన ఎలక్ట్రికల్ పోల్కి అతికించిన ఒక వాల్ పోస్టర్ కనిపించింది. దానిలో ఉన్న ఫోటోలలో ఒకటి నిన్న సాయంత్రం తన మాయ రూంలో చూసిన వ్యక్తిది. అతని పేరు చదవగానే అతనిని ఎక్కడ చూశాడో ఒక్కసారిగా గుర్తుకొచ్చింది నారాయణకి. హమ్మయ్యా అనుకున్నాడు నారాయణ. ఏదన్నా ఒక విషయం మనసులో పడిందంటే అది తేలిందాకా తృప్తి ఉండదు అతనికి. నిన్నటి నుంచి మనసులో తొలుస్తున్న సమస్య సాల్వ్ అయిపోవటంతో ఆసక్తిగా తృప్తిగా మెట్ల వైపు కదిలాడు కుటుంబ సభ్యులతో. తరువాత సినిమా ప్రొడ్యూసర్ మోహన్ రెడ్డి రెండు చేతుల మధ్య తలపెట్టుకుని కూలబడిపోయి ఉన్నాడు. చుట్టూ యూనిట్ సభ్యులంతా కూర్చొని ఉన్నారు. వాతావరణం చాలా బాధగా ఉంది. 10 కోట్లు, మొత్తం 10 కోట్లు. నన్ను నిలువునా అమ్మినా అంత డబ్బు ఊడదు. నేను నా పిల్లలు నెత్తిన చెంగేసుకొని పోవటమే, బొంగురుపోయిన గొంతుతో నీరసంగా అంటున్నాడు మోహన్ రెడ్డి. ఛ, ఊరుకోండి రెడ్డి గారు, మీరనుకున్నంత ఘోరం ఏమీ జరగలేదు, జరగదు. మేమంతా లేమా? మీరు మరీ ఇంత భయపడకండి, అంతా సర్దుకుంటుంది ఓదారుస్తూ చెప్పాడు డైరెక్టర్. ఇంకేంటయ్యా సర్దుకునేది? మూటాముల్లా సర్దుకుని నేను పోవాల్సిందే ఇండస్ట్రీ నుంచి. రెడ్డిగారు అంత బాధపడకండి, అంతా మన మంచికే అనుకోండి. ఏంటయ్యా సినిమా మధ్యలో హీరోయిన్ చనిపోయిందని నేనేడుస్తుంటే అంతా మన మంచికే అంటావు? ఏంటి ఇంకా నాకు జరిగే మంచి? అది కాదు సార్, మాయ నటించిన చివరి సినిమా అంటే ఎంత ఫ్రీ పబ్లిసిటీ. కొన్ని సినిమాలు దానిలో నటించిన తారల మరణం వలన కూడా సక్సెస్ అయ్యాయి. నువ్వు చెప్పేది సినిమా పూర్తయి రిలీజ్ అయితే కదా. మన సినిమా ఇంకా పూర్తే కాలేదు. హీరోయిన్ లేకుండా సినిమా ఎలా పూర్తి చేస్తామయ్యా?
చూడండి, మన సినిమా ఇంకా 20% మాత్రమే మిగిలి ఉంది. దాంట్లో హీరోయిన్ కాంబినేషన్లో ఉండే సీన్లు 2, 3కు మించి ఉండవు. వాటి వరకు ఎవరన్నా మాయలాగా ఉండే డూపుని పెట్టి మేనేజ్ చేద్దాం. క్లోజప్లు లేకుండా జాగ్రత్త పడదాం. ఎవరూ పట్టించుకోరు సార్, don't worry. Mohan Reddy మొహం వెలిగింది. అంతేనంటావా అంటూ కాస్త తేరుకున్నాడు. అంతగా అయితే టైటిల్స్లోనే మాయ మరణం కారణంగా కొన్ని కొన్ని సీన్లలో డూప్ని వాడవలసి వచ్చిందని ప్రకటిద్దాం. ఇంత ఓపెన్గా ఉన్నందుకు అప్రిషియేషన్ కూడా వస్తుంది, ఇంకొక అసిస్టెంట్ డైరెక్టర్ కల్పించుకొని చెప్పాడు. మోహన్ రెడ్డి ఇంకాస్త కాన్ఫిడెన్స్తో లేచి నుంచొని అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. అవును, అసలు రైటర్ గారితో మాట్లాడి మాయ క్యారెక్టర్ని కథాపరంగా లేకుండా చేయొచ్చేమో కనుక్కుందాం. ఎన్నో మార్గాలు ఉన్నాయి. కొద్దిగా ఖర్చు పెరిగినా ఆ వారం పబ్లిసిటీ ఖర్చులో ఆదా అవుతుంది. ముందు ఈ సింపతి వేవ్ చప్పబడకముందే సినిమా రిలీజ్ అయ్యే మార్గం చూడాలి. అందరం కలిసి ఆ పని మీదే ఉందాం. బీ బ్రేవ్ అన్నాడు డైరెక్టర్. తరువాత ఆ రోజు సాయంత్రం ధనుంజయ్ ఏసీపీ విజయ్ కబురందుకొని అతని ఆఫీస్కు వెళ్ళాడు. రండి మిస్టర్ ధనుంజయ్, ఉదయం హడావుడిలో కొన్ని విషయాలు చెప్పడం మర్చిపోయి ఉంటారని తీరిగ్గా ఇప్పుడు పిలిపించాను. ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉన్నారా? నేనెప్పుడూ ప్రశాంతంగానే ఉంటాను. టెన్షన్ పడవలసిన అవసరం నాకేమి ఉంది? పక్కింట్లో మర్డర్ జరిగితే వద్దనుకున్నా మనసు ప్రభావితం అవుతుంది ధనుంజయ్. మేబీ, బట్ దేన్ని మర్చిపోయేంత టెన్షన్లో ఉదయం కూడా లేను. ఉండొచ్చు. నిన్న మీ ఇంటికి విజిటర్స్ ఎవరైనా వచ్చారా? లేదు. యా మార్నింగ్ చెప్పారు కదా అని డ్రాయర్ సొరుగులో నుండి ఒక రిజిస్టర్ తీసి ఈ పుస్తకం ఎప్పుడన్నా చూశారా అని అడిగాడు. తెలియదన్నట్లు తల అడ్డంగా ఊపాడు ధనుంజయ్. అవును, మీరెప్పుడూ చూసి ఉండరు. ఇది మీ అపార్ట్మెంట్ సెక్యూరిటీ గార్డు విజిటర్స్ వివరాలు నోట్ చేసే రిజిస్టర్. దీనిలో నిన్న మధ్యాహ్నం ఒక విజిటర్ మీ అపార్ట్మెంట్కి వచ్చినట్లు నమోదై ఉంది. ధనుంజయ్ మొహం మ్లానమైంది. ఇందులో విజిటర్స్ పేర్లు లేవు, కానీ ఆ కారు నెంబరు బట్టి ఎంక్వైరీ చేస్తే అది సీఎం గారి అబ్బాయి సంజయ్ది అని తెలిసింది. సంజయ్ మీ ఫ్లాట్కి వచ్చిన సంగతి ఇప్పుడన్నా గుర్తుకు వచ్చిందా లేదా? సంజయ్ నిన్న మా ఫ్లాట్కి వచ్చాడు నిజమే, నన్ను కలుసుకోవటానికే వచ్చాడు. ఆ సంగతి చెప్తే అనవసరంగా అతని వంక బురద చల్లే అవకాశం ఉందని చెప్పలేదు. బురద ఎవరు చల్లుతారు? మీ ఊహ అది. ఇంతకీ ఎవరు చల్లుతారని మీ ఊహ? పర్టికులర్గా ఒకరని కాదు, కానీ అనవసరంగా సెలబ్రిటీలని మీడియా మధ్యకు లాగటం ఎందుకని. మీరు జర్నలిస్ట్ కదా? అవును. మరి మీకు తెలిసిన విషయం పోలీసుల నుండి దాచటంలో కూడా సామాజిక బాధ్యత కనిపించిందా? ఎదుటివారికి చాలా నీతులు చెప్తుంటారు కదా. సరే పోనీండి, సంజయ్ మీ ఇంటికి ఎందుకు వచ్చారు? అది purely personal sir. I see. ఆయన వెళ్ళేటప్పుడు మీరు ఆయనతో ఉన్నారా?
లేను సార్, కాసేపు ఆలోచించి చెప్పాడు. కానీ కాసేపటి తరువాత సంజయ్ మాయ ప్లాట్లో నుంచి బయటికి రావటం నేను చూశాను. అప్పుడు అతని బిహేవియర్ ఎలా ఉంది? I mean, ఆందోళనగా కానీ భయంగా కానీ కనిపించారా? అంత దగ్గరగా చూడలేదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే కాస్త ఆవేశంగా ఉన్నాడని అనిపిస్తుంది. మీ ఇంటికి వచ్చిన వ్యక్తి మీకు చెప్పకుండా మీ పక్కింటికి వెళ్ళాడు. మరుసటి రోజుకి ఆవిడ శవమై పడి ఉంది. కానీ మీకు అతని విషయం పోలీసులకు చెప్పదగినంత ముఖ్యమైన విషయం అనిపించలేదు. ప్లీజ్ సార్, తొందరపడి ఒక నిర్ణయానికి రాకండి. మా ఇంటి నుండి బయటకు వచ్చిన అరగంటలోపే సంజయ్ మాయ ఇంటి నుంచి కూడా వెళ్ళిపోయాడు. ఆ కాస్త సమయంలో హత్య చేసే అవకాశం ఉందని నేను అనుకోను. సంజయ్ మీ ఇంటి నుంచి ఎన్నింటికి వెళ్ళాడు? 3 గంటలకి. మరి మాయ ఇంటి నుండి ఎప్పుడు బయటికి వెళ్ళాడు? 3:30 లోపే. మనిషి మెదడు అద్భుతాల పుట్ట. చూడండి, ఉదయం గుర్తురాని విషయాలు సాయంత్రానికి ఎన్ని గుర్తుకొచ్చాయో. ఇంకొద్దిగా గుర్తుకు తెచ్చుకోండి. సంజయ్ కాకుండా వేరే మనిషి మీ ఇంటికి కానీ మాయ ఇంటికి కానీ వచ్చారా? లేదు, నాకు తెలిసి ఎవరూ రాలేదు, కర్చీఫ్తో చెమట తుడుచుకుంటూ చెప్పాడు. నో ప్రాబ్లం ధనుంజయ్, ముందు ముందు ఇంకా చాలా కొత్త కొత్త విషయాలు గుర్తుకు రావచ్చు. నాకు చెప్పడానికి మొహమాట పడకండి. Feel free. Now you can go. Thanks sir అంటూ బయటకు వచ్చిన ధనుంజయ్ని 10 మంది ఛానల్ రిపోర్టర్స్ చుట్టుముట్టారు. సారీ, నేను చెప్పాల్సిందేదో లోపల చెప్పాను. వివరాలు కావాలంటే అక్కడి నుంచి తీసుకోండి అని అందరినీ తప్పించుకుంటూ వెళ్ళి కారులో కూర్చొని వెళ్ళిపోయాడు. తరువాత న్యూస్ టెలికాస్ట్ పూర్తయి అనిత ఫ్లోర్లో నుంచి బయటకు వచ్చింది. Well done Anitha, as usual you have a done good job చెప్పాడు మార్కండేయులు. Thank you sir, కాసేపు ఆగి అంది. మాయతో చేసిన ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యి 2 రోజులు కూడా కాలేదు. మాయ మాత్రం ఈ లోకం విడిచిపోయింది. ఆమెను చంపినవాడు మాత్రం ఎక్కడో ఒక చోట హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. లైఫ్ అంటే అదే, అన్నీ మనం అనుకున్నవి మాత్రమే జరగవు. కానీ నాకెందుకో మాయ మర్డర్ మిస్టరీ అంత ఈజీగా సాల్వ్ కాదని అనిపిస్తుంది. మన ప్రయత్నం కూడా మనం చేద్దాం. చేసి ఆ హంతకుడిని పట్టుకోవటంలో పోలీసులకు సహకరించాలి. మాయ కోసం కాకపోయినా అది మన డ్యూటీ. మన రిపోర్టర్లు ఆ పని మీదే ఉన్నారు. అన్నట్లు ఇప్పుడు మనం టెలికాస్ట్ చేసిన న్యూస్లో వాచ్మెన్ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాడని, దానిలో విజిటర్స్ వివరాలు ఉంటాయని, దానిని పోలీసులు స్వాధీనం చేసుకుంటారని చెప్పాం కదా. అవును, అందులో మన కెమెరామ్యాన్ ఆ రిజిస్టర్ మీద ఫోకస్ చేసినప్పుడు గార్డు పేజీలు తిప్పుతూ లాస్ట్ పేజీలో లాస్ట్ ఎంట్రీ వరకు చూపిస్తున్నాడు. దానినేమన్నా ఎన్లార్జ్ చేసి కానీ ఎన్హాన్స్ చేసి కానీ చూస్తే అందులో రాసి ఉన్నవి కనిపించే అవకాశం ఉంది కదా. అలా చూడమని చెప్పండి, ఏమన్నా ఫలితం ఉంటుందేమో. అలాగేనమ్మా, చెప్తాను అన్నాడు మార్కండేయులు.
తరువాత భయం ఇంతవరకు అనుభవంలోకి రానిది ఇప్పుడు కలుగుతోంది. సంజయ్ ఉదయం నుంచి ఆపకుండా తాగుతూనే ఉన్నాడు. ఎంత తాగినా ఈ భయం తగ్గటం లేదు. ఎదురుగా టీవీ మోగుతోంది. ఏ ఛానల్ పెట్టినా మాయ హత్య గురించే రకరకాల కథనాలు, వ్యాఖ్యానాలు, సలహాలతో హోరెత్తిపోతున్నాయి ఛానల్స్. ఎక్కడన్నా మధ్యలో తన పేరు వినపడుతుందేమోనన్న ఆందోళన అతనిని పట్టి కుదిపేస్తుంది. టీవీలలోని చర్చా వేదికల్లో ఆహ్వానితులు రకరకాల సలహాలు ఇస్తున్నారు. హంతకుణ్ణి ఎన్కౌంటర్ చేసేయాలని కొందరు అంటుంటే, అబ్బే అంత సులువైన చావా, లాభం లేదని చప్పరించి పారేస్తున్నారు కొందరు. అవన్నీ చూస్తుంటే సంజయ్కి హంతకుడి కంటే వీళ్లే ప్రమాదకారులుగా కనపడుతున్నారు. అంతవరకు తన పేరు బయటికి రాలేదు. కానీ ఇంకా ఎంతోసేపు పట్టదు అన్న ఆలోచన తనకి చాలా కంగారుగా ఉంది. ఎంత మూర్ఖంగా ప్రవర్తించాడు. డాడీ ఎన్నిసార్లు చెప్పారు తను చూసుకుంటానని. అనవసరంగా ధనుంజయ్ గారి దగ్గరికి వెళ్ళబట్టే కదా ఈ సమస్యలన్నీ. ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఆలోచించి ఆలోచించి ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చాడు సంజయ్. ఎస్, జరిగింది జరిగినట్లు డాడీకి చెప్పాలి. ముందు తిట్టినా తర్వాత అంతా ఆయనే చూసుకుంటారు. ఈ సమస్య నా పరిధికి మించినది. అంతే, అదే మంచిది అనుకుని తండ్రి నెంబర్కి డయల్ చేశాడు. సంజయ్ చెప్పబోయిన విషయం వినగానే కోదండరావు ఫోన్లో వద్దు, నా దగ్గరికి రా అన్నాడు. క్యాంప్ ఆఫీసులో ఉన్న తండ్రి దగ్గరికి వెళ్ళాడు సంజయ్. అన్ని అపాయింట్మెంట్స్ ఆపి కొడుకుని లోపలికి పిలిపించుకున్నాడు కోదండరావు. సంజయ్ జరిగిందంతా చెప్పాడు. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కోపం తగ్గించుకోమని, వినలేదు, అనుభవించు. ఇలాంటి మాటలేం మాట్లాడలేదు కోదండరావు. ఒకే విషయం అడిగాడు. ఇప్పటికైనా నిజం చెప్తున్నావా, ఇంకేమైనా దాస్తున్నావా? లేదు డాడీ, నేను చెప్పాల్సిందంతా చెప్పాను. నేను మాయని ఏమీ చెయ్యలేదు డాడీ, కళ్ళ వెంట నీళ్లు కారుతుంటే చెప్పాడు సంజయ్. పోలీసులు ఎవరన్నా కాంటాక్ట్ చేశారా? లేదు డాడీ. అయినా వాళ్ళకెలా తెలుస్తుంది? పిచ్చివాడా అన్నట్లు చూశాడు కోదండరావు. తెలుస్తుంది, నిన్ను కాంటాక్ట్ చేస్తారు. అప్పుడు కవర్ చేయడానికి ప్రయత్నించకు, నిజమే చెప్పు. అయితే ఆ నిజం కూడా ఎలా చెప్పాలో కొన్ని టెక్నిక్లుంటాయి. ఇదిగో ఈ లాయర్ గారి ఇంటికెళ్ళు, నాకు చెప్పిందంతా చెప్పు. నాకు చెప్పనిది ఏమన్నా ఉన్నా కూడా అది కూడా చెప్పు. డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. సరేనన్నట్లు తల ఊపి లేచాడు సంజయ్. చూడు పిలిచాడు కోదండరావు. వెనుతిరిగిన సంజయ్తో, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఎవరైనా ఎగిరెగిరి పడతారు. సమస్య వచ్చినప్పుడు తట్టుకున్నవాడే రాటుదేలతాడు. ఇది నీకు ఎదురవుతున్న మొదటి సమస్య.
ముందు ముందు చాలా పరీక్షలు ఎదురవుతాయి. ధైర్యంగా ఎదుర్కో. పరిస్థితులు నీకు వ్యతిరేకమైనా కుంగిపోకు. వెళ్ళు. ఐదవ రోజు. ఏసీపీ విజయ్ క్యాబిన్లో ఇంటర్కామ్ మోగింది. సార్, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చాయి. లోపలకు పంపండి. రిపోర్ట్స్ తెచ్చిన ఎస్ఐ సెల్యూట్ చేసి ఎదురుగా నించున్నాడు. కవర్ ఓపెన్ చేసి లోపల కాగితాలు తీశాడు విజయ్. అతను అన్నీ చూస్తుంటే ఎస్ఐ చెప్పాడు. మాయ గది నిండా చాలా వేలిముద్రలు దొరికాయి సార్. వాళ్ళింట్లో పని మనిషి, మాయ, అసిస్టెంట్ ప్రకాష్ని పక్కన పెడితే ప్రామినెంట్గా గది నిండా ఉన్నది ఒక మనిషి ఫింగర్ ప్రింట్స్. మన డేటా బ్యాంకులో ఉన్న వేటితోనూ అవి మ్యాచ్ కావటం లేదు. అవి ఎవరిది అన్నది ఐడెంటిఫై అయితే కేసు సాల్వ్ అయినట్లే. హంతకుడు తెలివైన వాడైతే వేలిముద్రలు చెరిపేసి ఉండవచ్చు కదా? అడిగాడు విజయ్. అవును సార్, ఆ ఛాన్స్ కూడా ఉంది. అంతకుముందు ఆ ఇంటికి వచ్చిన పోస్ట్ మ్యాన్ వేలిముద్రలు డోరు మీద ఉండవచ్చు. పిజ్జా డెలివరీ బాయ్ వేలిముద్రలు డైనింగ్ టేబుల్ మీద ఉండవచ్చు. అవునా కాదా? అవును సార్. కాబట్టి కేవలం ఫింగర్ ప్రింట్స్ ఆధారంగా హంతకుడిని పట్టుకోలేం. మరి మిగిలిన సంగతులేమిటి? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదు. కానీ డాక్టర్ చెప్పిన వివరాల ప్రకారం హత్య సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్య జరిగి ఉండవచ్చు. చాలా పదునైన ఆయుధం, బహుశా బ్లేడ్ లాంటిది ఉపయోగించారు. టాక్సికాలజీ రిపోర్ట్లు రావటానికి కూడా ఇంకా టైం పడుతుంది. కానీ డాక్టర్ చెప్పే దాని ప్రకారం విషప్రయోగం లాంటివి జరిగిన ఆనవాళ్లు కనపడటం లేదు. రేప్ జరిగినట్లు మాత్రం ఫిజికల్ ఎవిడెన్స్ ద్వారానే తెలుస్తుంది. రేప్ చేసిన వ్యక్తిని ఐడెంటిఫై చేసే వీలుందా? ఎస్ సార్, ఆవిడ బాడీ మీద హంతకుడు వదిలిన క్లూల ఆధారంగా అతడి డిఎన్ఏ దొరుకుతుంది. అనుమానితులు ఐడెంటిఫై అయితే వారి డిఎన్ఏ మ్యాచింగ్ పంపవచ్చు. సాలోచనగా చూశాడు విజయ్. హత్య జరిగింది, శవం దొరికింది, శవ రాజకీయాలు చేసే రాబందులు ఇంకా రాలేదేమిటబ్బా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు. ఇంతటితో 9 రోజులు అనే స్టోరీలోని మూడవ భాగం ఆపేద్దాం. మరలా నాలుగవ భాగంలో కలుద్దాం. Please subscribe my channel. Story నచ్చితే ఒక లైక్ చేయండి. నవలలు ఇష్టపడే వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయినట్లయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.